నమస్తే ఫ్రెండ్స్, విద్యాంజలి పోర్టల్ అనేది ఇండియాస్ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వారు రెడీ చేసినటువంటి ఒక ఆన్లైన్ కంట్రిబ్యూషన్ ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ ద్వారా ఎన్జిఓస్ ఎవరైనా పాఠశాలలకు ఏదైనా కంట్రిబ్యూట్ చేయాలనుకుంటే చేసేటటువంటి అవకాశం అయితే ఇందులో ఉంది. సో మరి ఇలాంటి వెబ్సైట్లో మీ పాఠశాల యొక్క నీడ్స్ ఏ విధంగా రైజ్ చేయాలి, కావాల్సినటువంటి అసెట్స్, మెటీరియల్కి సంబంధించినటువంటి అవసరాలను విద్యాంజలి పోర్టల్లో యాడ్ చేయాలనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. గూగుల్ క్రోమ్లో విద్యాంజలి పోర్టల్ అని సెర్చ్ చేయండి, మీకు విద్యాంజలి వెబ్సైట్ అయితే ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చినటువంటి లింకును ఒకసారి క్లిక్ చేయండి. సో దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరిగింది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా కూడా ఓపెన్ చేయవచ్చు. వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీరు మీ యొక్క యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. చాలామంది ప్రధానోపాధ్యాయులు అయితే చేంజ్ అవ్వడం జరిగింది. పాస్వర్డ్ అనేది ఎవరికి తెలియదు. ఆల్టర్నేట్ లాగిన్ అనే ఆప్షన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మీరు రైట్ సైడ్ టాప్లో ఉన్న లాగిన్ క్లిక్ చేయండి. సో ఇక్కడ డ్రాప్ డౌన్ మెనూలో స్కూల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. స్కూల్ లాగిన్ పేజీ అనేది ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. లాగిన్లో మీరు UDISE code and password captcha ఇచ్చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మీకు పాస్వర్డ్ అనేది తెలిస్తే ఈ ఆప్షన్స్ ఉపయోగించుకోండి. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియనట్లయితే రెండవ ఆప్షన్ లాగిన్ విత్ ఓటీపీ, అక్కడ ఒక చెక్ బాక్స్ ఉంటుంది, చెక్ బాక్స్ క్లిక్ చేయండి. నెక్స్ట్ యూడైస్ కోడ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ పాఠశాల యొక్క యూడైస్ కోడ్ ఎంటర్ చేసి క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేయండి. డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ ఆప్షన్పై ఒకసారి క్లిక్ చేయండి. నెక్స్ట్ ఆప్షన్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ మీరు మీ రిజిస్టర్డ్ మొబైల్ ద్వారా లాగిన్ చేయాల్సి ఉంటుంది. So mobile linked with UDISE అనే ఆప్షన్ ఇక్కడ జనరేట్ అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్గా ఉన్నటువంటి హెడ్ మాస్టర్ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇచ్చేసేయండి. ఈ మొబైల్ నెంబర్కి అయితే అఫీషియల్గా ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. సో ఆ ఓటీపీని ఎంటర్ చేయడం ద్వారా మీరు విద్యాంజలి లాగిన్ చేయవచ్చు. సో నెక్స్ట్ క్యాప్చా ఇచ్చేసి మళ్ళీ ఒకసారి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ ఇచ్చేసి లాగిన్ అనే ఆప్షన్పై క్లిక్ చేయండి. సో ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ సెండ్ చేయడం జరుగుతుంది. ఈ మొబైల్ నెంబర్ అనేది యూడైస్లో యాడ్ అయి ఉండాల్సి ఉంటుంది. అలా ఉన్నట్లయితే మాత్రమే ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేయండి. నెక్స్ట్ మరొకసారి క్యాప్చా ఇచ్చేసి లాగిన్ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే విద్యాంజలి హోమ్ స్క్రీన్ అనేది మీకు ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో డాష్ బోర్డ్ అనేది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. డాష్ బోర్డ్లో డిఫరెంట్ ట్యాబ్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. ఈ ట్యాబ్స్ ద్వారా మనం ఇచ్చినటువంటి యాక్టివిటీస్ అయితే చెక్ చేయడానికి అవకాశం ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో డాష్ బోర్డ్ అనేది ఉంటుంది. అందులో అసెట్స్, material అండ్ రిక్వైర్మెంట్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. ఆప్షన్పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే రిక్వైర్మెంట్ రైజ్ చేయడానికి పేజీ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో అసెట్స్, material, ఎక్విప్మెంట్కు ఎదురుగా రైట్ సైడ్లో ఒక ప్లస్ బటన్ ఉంటుంది. ప్లస్ పై ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ఒక పాపప్ విండో రావడం జరుగుతుంది. సో ఈ విండోలో మనకు కావాల్సినటువంటి school needs raise చేసి సేవ్ చేయాల్సి ఉంటుంది. సో అసెట్స్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ అసెట్స్ కనిపించడం జరుగుతుంది. లిస్ట్లో నుంచి మీకు కావాల్సినటువంటి అసెట్ ఏందనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మెయింటెనెన్స్ అండ్ రిపేర్స్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ అసెట్ నేమ్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కేటగిరీలో ఏ రకమైనటువంటి అసెట్ మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇక్కడ painting and white wash select చేయడం జరిగింది. సో మెయింటెనెన్స్ రిక్వైర్డ్ ఎన్ని ఇయర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. And quantity in square feet, white wash ఎంత స్క్వేర్ ఫీట్ ఏరియాకి ఇవ్వాల్సి ఉంటుంది అనేది అక్కడ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. So last date of receiving application, so ఇక్కడ మీరు ఒక డేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ డేట్ అనేది ఒక టూ త్రీ మంత్స్ ఉండే విధంగా ఇవ్వండి. ఎందుకంటే ఈ డేట్ క్లోజ్ అయిందంటే మనం ఇచ్చినటువంటి ఈ రేజ్ అనేది ఇందులోంచి డిసప్పియర్ అవ్వడం జరుగుతుంది. టూ త్రీ మంత్స్ డేట్ అనేది ఇచ్చినట్లయితే అప్పటి వరకు మన నీడ్స్ అనేవి విద్యాంజలి పోర్టల్లో కనిపిస్తాయి. ఎవరైనా కంట్రిబ్యూట్ చేయాలనుకున్న వారు చూసినట్లయితే మనకు కంట్రిబ్యూట్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. సో ఎక్స్పెక్టెడ్ డేట్ అనేది కూడా సేమ్ ఇచ్చేసేయండి. ఇక్కడ డిస్క్రిప్షన్ అనేది ఇవ్వండి. మీరు వైట్ వాష్కి సంబంధించినటువంటి ఆ డిస్క్రిప్షన్ అనేది ఇచ్చేసి కింద చెక్ బాక్స్ అయితే ఒకసారి క్లిక్ చేయండి. సేవ్ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే మనం ఇచ్చినటువంటి రిక్వైర్మెంట్ అనేది సక్సెస్ఫుల్గా సేవ్ అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే మీ పాఠశాలకు కావాల్సినటువంటి వివిధ కేటగిరీల్లో ఆ అసెట్ నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ నీడ్స్ మీకు అవసరం ఉంటాయి కాబట్టి మీరు ఎన్ని రకాల నీడ్స్ అయినా కానీ ఇక్కడ రైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మెయిన్గా మీకు అవసరమైనటువంటి నీడ్స్ ఏంటో విద్యాంజలి పోర్టల్లో రైజ్ చేయండి. సో నెక్స్ట్ మరొకసారి మీరు ప్లస్ పై క్లిక్ చేసినట్లయితే మరొక నీడ్ను రైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇచ్చినటువంటి రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపించడం జరుగుతుంది. సో ఈ పాఠశాలకు సంబంధించి ఫోర్ టైప్ ఆఫ్ రిక్వైర్మెంట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కంట్రిబ్యూట్ చేయాలనుకున్న వారు ఈ రిక్వైర్మెంట్స్ను చూసి మనకు రెస్పాండ్ అయినట్లయితే మనకైతే కంట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ అసెట్స్లో ఏదైనా తేడా ఉన్నట్లయితే మీరు ఏదైనా డేట్స్ లేదా ఏదైనా డిస్క్రిప్షన్ మార్చాలనుకుంటే మీరు ఎడిట్ ఆప్షన్లోకి వెళ్ళి దానికి సంబంధించినటువంటి చేంజెస్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగానైతే విద్యాంజలి పోర్టల్లో మన పాఠశాలకు కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ అయితే రైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోను మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.